BRS working president KTR Sircilla ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీపై, కేంద్ర ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు siricilla బీజేపీ నేతలు. siricilla లో మీడియాతో మాట్లాడిన ఆ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డిపైన గోపి, 10 ఏళ్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పాలని నిలదీశారు. siricilla ప్రచారంలో పలువురు ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను తొలుత పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పట్టణంలో దేవాలయం భూముల కబ్జాకు ప్రయత్నించిన వారిపై చర్యలు తీసుకోవాలన్నారు.
లోనే రాముని పేరుంది, కానీ ఆయనకు వాళ్ళ అమ్మ నాయన ఎందుకు పెట్టిరో ఆయనకు తెలియదు. నిన్నటి రోజున ప్రచారంలో భాగంగా siricilla లో మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు అన్నిటి ధరలు పెంచిండ్రు, మరి అందుకే మీరు ఎవ్వరు ఓటేయద్దు భారతీయ జనతా పార్టీకి అన్నాడు. మరి 10 ఏళ్ళకెళ్ళి రాష్ట్రంలో నువ్వు నడిపినావా, నరేంద్ర మోడీ నడిపిండా? కొద్దిగా ప్రజలకు చెప్పాలి నువ్వు. నరేంద్ర మోడీ ధరలు పెంచితే నువ్వేం పీకినావిడా? నీ రాష్ట్రం అధికారంలో ఉంది కదా, రాష్ట్రంలో 10 ఏళ్ళు, మరి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది. అదే రకంగా ఏమన్నంటే రాముని పేరు తెస్తారు, రాముని పేరు తెస్తారు, రాముని పేరు తెస్తారు అంటున్నావు కదా కేటీ రామారావు, నీ పేరులో కూడా రాముడు ఉన్నాడే. జై శ్రీరామ్ అంటే కడుపు నిండదంటున్నావు కదా, ఒక్కరోజు జై శ్రీరామ్ అనుకుంటా అన్నం తినకుండా ఉండు, నీకు ఆకలే కాదు. ఒక్కరోజు ప్రయత్నం చేయి, ఏం తినకు, రోజు ఆ రోజంతా జై శ్రీరామ్ అనుకుంటుండు, కడుపు నిండు కాదు, ఆకలే కాదు నీకు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో కేటీ రామారావు వెంబడి తిరుగుతున్న హిందూ సోదరులందరికీ చెప్తున్నా నేను ఈరోజు బహిరంగంగా ప్రచారంలో భాగంగా జై శ్రీరామ్ అంటే కడుపు నిండది అని అంటుండు కదా మీ కేటీ రామారావు. ఓటు బ్యాంకు రాజకీయమే లేకుంటే రేపటి రోజున ఎక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేసినా కానీ ఒక్కసారి అల్లాహు అక్బర్ అంటే కడుపు నిండదని అన్న నుండి ధైర్యం ఉంటే.